నమస్కారం, welcome to P S R Apple T V channel. నేను మీ ప్రసాద్ అల్లమరాజు. మా ప్రేక్షక మహాశయులందరికీ పిఎస్ఆర్ యాపిల్ టీవీ ఛానల్ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మేము పిఎస్ఆర్ యాపిల్ టీవీ ఛానల్ ప్రారంభించిన అతి కొద్ది కాలంలోనే మీరు అందించిన ఈ సపోర్ట్ కానివ్వండి, ప్రేక్షక అభిమానులకు కానివ్వండి, మేము చాలా సంతోషంగా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. పిఎస్ఆర్ యాపిల్ టీవీ ఛానల్ నుంచి విశేష ఆదరణ పొందిన సందర్భంగా ముందు ముందు వినోదాలతో, తర్వాత సాహసోపేతమైనటువంటి మంచి వార్తలతో మీ ముందుకు రావాలన్నదే మా ముఖ్య ఉద్దేశం. వచ్చే నూతన సంవత్సరానికి కొన్ని ముఖ్యాంశాలతో మళ్ళీ మీ ముందుకు రాబోతున్నాను. ధన్యవాదాలు.
యాపిల్ డయాగ్నోస్టిక్ మెడికల్ సెంటర్ విశిష్ట నైపుణ్యం గల డాక్టర్ల పర్యవేక్షణలో ఇరవై సంవత్సరాలుగా అందుబాటు ఫీజులు, నమ్మకమైన రిపోర్టులు. యాపిల్ డయాగ్నోస్టిక్ సెంటర్ అత్యాధునిక వైద్య సేవలను అందుబాటు ఫీజుల్లో అందించే వైద్య సంస్థ. పేషెంట్లు తమ డయాగ్నోస్టిక్ టెస్టుల కోసం ఎంతైతే అవసరం ఉందో అంతే ఫీజు ఇక్కడ ఉంటుంది. ఇక్కడ మీరు చెల్లించే ప్రతి రూపాయికి విలువ ఉంటుంది. అందుకే గత ఇరవై సంవత్సరాలుగా వేలాది మంది మధ్యలో గుర్తింపు పొందింది. డయాగ్నోస్టిక్ టెస్టుల కోసం అనవసర ఖర్చులు తగ్గించుకోవాలంటే అడుగుపెట్టండి Apple diagnostic medical centre, Kukatpally, Moosapet, Bachupally, Nalgonda మరియు మహబూబ్నగర్. సంప్రదించవలసిన నంబర్లు nine double zero double zero nine seven nine eight zero, eight double zero double eight zero four zero one.
Rajahmundry సమీపంలో గత రాత్రి నిర్వహించిన రేవ్ పార్టీపై పోలీసులు దాడి చేశారు.
పదమూడు
చేశారు.
పదమూడు మందితో పాటు ఐదుగురు యువతులను అదుపులోకి తీసుకున్నారు. కోరుకొండ పోలీస్ స్టేషన్ పరిధిలో బూరుగుపూడి జంక్షన్ వద్ద నాగసాయి ఫంక్షన్ హాల్లో కొందరు ఫెర్టిలైజర్ షాపుల యజమానులు మద్యం, అమ్మాయిలతో రేవ్ పార్టీ నిర్వహించారు. స్పెషల్ బ్రాంచ్ పోలీసులకు సమాచారం అందడంతో దాడి చేసి భగ్నం చేశారు. మూడు కార్లు స్వాధీనం చేసుకుని కోరుకొండ పోలీస్ స్టేషన్కు తరలించారు.
ఇది గోపాలకృష్ణ ఎప్పుడు ఎప్పుడు వచ్చారు? ఎన్నింటికి వచ్చారు?
ఒక వర్క్ చేసుకున్నాక అంటే ఫస్ట్
మధ్యాహ్నం రెండు నలభై మూడుకి వచ్చారు. ఇదేంటి one not two one not two తర్వాత తీసుకున్నారు. ఎంత రూమ్ ఎంత?
ఈ రూమ్ ఎయిటీన్ హండ్రెడ్
దీనికి ఎంత హాల్కి?
eighteen hundred.
ఇది కాకుండా రూమ్కి ఎయిటీన్ హండ్రెడ్ సపరేట్. మామూలుగా ఫంక్షన్ హాల్కి ఎంత?